Hi friends, welcome to our channel. ఈరోజు మరొక ఇన్ఫర్మేషన్తో మేము ముందుకు వచ్చేసాను. సినిమాలో హీరోయిన్, బయట రాక్షసి. కట్నం కోసం సొంత వదినకే టార్చర్ చూపించిన స్టార్ heroine hunsika. హన్సిక ఈమెకు అందంతో పాటు అఫైర్లు కూడా ఎక్కువే. తెలుగు, తమిళ్లో స్టార్ హీరోయిన్గా పేరు తెచ్చుకున్న హన్సికకు హీరోలతో, డైరెక్టర్స్తో, ప్రొడ్యూసర్స్తో చాలా అఫైర్లే నడిచాయి అని చాలా పుకార్లు ఉన్నాయి. అలా అప్పట్లో ఎప్పుడూ ఏదో ఒక న్యూస్తో ట్రెండ్ అయ్యే హన్సిక ఇప్పుడు సినిమా లేక డీ షోకి జడ్జిగా చేస్తోంది. దాంతో మళ్ళీ ఎలాగోలా ఆడియన్స్కి దగ్గరవ్వాలని చూస్తున్న హన్సికపై సొంత వదినే కేసు పెట్టి కోర్టుకి ఈడ్చింది. అయితే దీనికి కారణమేంటి? హన్సిక త్వరలోనే జైలుకు వెళ్ళబోతోందా? కన్న తల్లే హన్సిక జీవితాన్ని నాశనం చేసిందా? శింబుతో ఎందుకు విడిపోయింది? ఫ్రెండ్ భర్తతోనే అఫైర్ పెట్టుకొని అందరితో ఎందుకు మాటలు పడింది అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి మీరు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హన్సిక మోత్వాని ఈమె ఆగస్టు తొమ్మిది వందల అంటే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ప్రదీప్ మోత్వాని, మోనా మోత్వాని దంపతులకు ముంబైలో జన్మించింది. హన్సిక తండ్రి ప్రదీప్ గారు రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తే తల్లి మోనా గారు ఒక డెర్మటాలజిస్ట్. ఈమెకు ప్రశాంత్ అనే ఒక అన్న కూడా ఉన్నాడు. అయితే హన్సిక పుట్టిన కొంతకాలానికే ఆమె తల్లిదండ్రులకు వచ్చిన వివాదాల వల్ల ఇద్దరూ విడాకులు తీసుకుని విడిపోయారు. అయితే తమ ఇద్దరు పిల్లల బాధ్యత తల్లే తీసుకోవడంతో హన్సిక చిన్నతనం నుండే తండ్రికి దూరంగా ఉంటూ వచ్చింది. ఇక హన్సిక తన స్కూలింగ్ని ముంబైలోని ఫోర్డర్డ్ ఇంటర్నేషనల్ స్కూల్లోను అలాగే శాంటాక్రూజ్లోను ఇంటర్నేషనల్ కురికులం స్కూల్లో కంప్లీట్ చేసింది. హన్సిక తల్లి మోనాకు చిన్నతనం నుండి సినిమాలో నటించాలని కోరిక ఉన్నా దానికి ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోవడంతో డాక్టర్ అవ్వాల్సి వచ్చింది. దాంతో ఆమె తన కూతురినైనా సినిమాలోకి తీసుకురావాలని అనుకుంది. ఇక హన్సిక కూడా తన తల్లిలాగే చిన్నప్పటి నుండి యాక్టింగ్, మోడలింగ్ మీద బాగా ఇష్టం పెంచుకుంది. ఈ క్రమంలోనే హన్సిక తల్లి డాక్టర్ కావడంతో ఆమె దగ్గరకు చాలామంది సీరియల్ ఆర్టిస్టులు వచ్చేవారు. అలా ఆమెకు వారితో పరిచయం ఏర్పడడంతో వాళ్ళు పిలిచిన పార్టీలకు మోనా తన కూతురు హన్సికను కూడా తీసుకువెళ్ళేది. అలా వెళ్ళినప్పుడే ఒకరోజు చూడ్డానికి చాలా క్యూట్గా ఉన్న హన్సికను చూసి ఒక మూవీ కోఆర్డినేటర్ తనకి తెలిసిన ఒక మూవీలో ఇలాంటి చిన్న అమ్మాయికి ఒక ఛాన్స్ ఉందని, మీకు ఇష్టమైతే ఛాన్స్ ఇప్పిస్తానని చెప్పగా మోనా ఒక్కసారిగా ఆనందపడిపోయి ఒప్పేసుకుంది. అలా హన్సిక మొదటిసారి చైల్డ్ ఆర్టిస్ట్గా టబు నటించిన హవా మూవీలో యాక్షన్ చేసింది. ఇక ఆ మూవీలోనే హన్సిక యాక్టింగ్కి వెంటనే హృతిక్ రోషన్ చేస్తున్న కోయి మిల్ గయా అనే సినిమాలో నటించే ఛాన్స్ కూడా దొరికింది. అలా ఇంకో రెండు మూడు సినిమాలు చేసిన ఆ సినిమాల్లో ఒక రోజు రెండు రోజులు చేసి చిన్న పాత్రలు రావడంతో హన్సిక తల్లి హన్సికను సీరియల్స్లో యాక్ట్ చేయించాలని డిసైడ్ అయింది. అలా దేశ్ మే నిక్లా హోగా, చాంద్ షకలక బూమ్ బూమ్, సోనాపరి అనే ఈ ఐదారు సీరియల్స్లో నటించింది. అయితే హన్సిక ఇలా సీరియల్స్లో చేస్తూ బిజీగా ఉన్న ఆమెకు తగ్గ ఫేమ్ రాకపోవడంతో హన్సికను తన తల్లి హీరోయిన్ చేయాలని డిసైడ్ అయింది. అయితే హన్సిక అప్పటికే చిన్నపిల్ల అవ్వడంతో ఆమె హన్సికకు హార్మోన్స్ ఇంజెక్షన్స్ ఇవ్వడం మొదలుపెట్టింది. అప్పట్లో చాలామంది హీరోయిన్లు ఇలా హార్మోనల్ ఇంజెక్షన్స్ తీసుకొని త్వరగా ఎదిగి హీరోయిన్స్గా సినిమాలు చేసిన వారు చాలామంది ఉన్నారు. హన్సిక తల్లి ఆలోచన కూడా అదే. అలాగే ఆమె హన్సికకు ఈ హార్మోనల్ ఇంజెక్షన్స్ వేస్తూ ఉండడంతో హన్సిక పదిహేనేళ్ల వయసులోనే ఇరవై ఐదేళ్ల అమ్మాయిలా కనిపించేది. దాంతో హన్సికను చూసిన చాలామంది షాక్ అయిపోయారు. మోనా హన్సికకు హార్మోనల్ ఇంజెక్షన్స్ ఇచ్చి ఇలా చేసిందని అప్పట్లో అందరూ మాట్లాడుకున్న హన్సిక ఫ్యామిలీ ఏమాత్రం స్పందించలేదు. ఇక మోనా హన్సికను హిందీ సినిమాలో హీరోయిన్గా నటింపజేయాలని ఎంత ట్రై చేసినా కుదరలేదు. దాంతో ఆమె సౌత్లో ఒకసారి ట్రై చేద్దామని హన్సికను తీసుకుని హైదరాబాద్ వచ్చింది. అలా హన్సిక ఇక్కడ అవకాశాల కోసం చూస్తున్నప్పుడే ఎక్కువగా నార్త్ హీరోయిన్స్తోనే సినిమాలు చేసే పూరి జగన్నాథ్ కళ్ళలో పడింది. అలా ఆయన అల్లు అర్జున్తో చేసిన దేశముదురు సినిమాతో హన్సిక హీరోయిన్గా మొదటిసారిగా పరిచయం అయింది. ఇక ఈ సినిమా రెండు వేల ఏడు జనవరి పన్నెండున రిలీజ్ అయి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టింది. అలాగే హన్సికకు మంచి పేరు, మొదటి సినిమాతోనే ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించింది. ఇక ఈ మూవీ సక్సెస్తో బాలీవుడ్లోకి వెళ్ళి ఆప్కా, సురూర్ అనే సినిమాలు చేసింది. అయితే ఈ మూవీ సక్సెస్ అయింది, కానీ హన్సికకు మళ్ళీ అవకాశాలు దొరకలేదు. దాంతో మళ్ళీ సౌత్కి వచ్చేసి తెలుగులో జూనియర్ ఎన్టీఆర్తో కంత్రి, కన్నడలో పునీత్ రాజ్ కుమార్తో బిందాస్ అనే సినిమాలో చేసింది. అయితే కంత్రి సినిమా అంతగా ఆడకపోయినా బిందాస్ సూపర్ హిట్ అవ్వడంతో హన్సిక వరుసగా మస్కా, బిల్లా, జైభవ, సీతారాముల కళ్యాణం, లంకలో ఇలాంటి వంటి సినిమాలు చేసింది. ఆ తర్వాత తమిళ ప్రొడ్యూసర్ ఉదయనిధి స్టాలిన్కి ఒక పార్టీలో కలిసి మంచి పరిచయం పెరగడంతో ఆయన హన్సికకు ధనుష్ నటించిన సినిమాలో ఛాన్సులు ఇప్పించారు. ఆ తర్వాత అతను హీరోగా చేసిన ఓకే ఓకే మూవీలో నటించగా అది సూపర్ హిట్ అవ్వడంతో మణిదన్ అనే సినిమాలో కూడా ఈ ఇద్దరు కలిసి నటించారు. ఆ టైంలోనే ఉదయనిధి స్టాలిన్ హన్సికకు చెన్నైలో ఒక ఫ్లాట్ గిఫ్ట్గా ఇవ్వగా వీరిద్దరూ సీక్రెట్గా డేటింగ్ చేస్తున్నారని రూమర్స్ అప్పట్లో గట్టిగానే వినిపించాయి. ఇక ఆ తర్వాత హన్సిక ఖుష్బూ భర్త అయిన సుందర్ని ఆయన డైరెక్షన్లో సంథింగ్ సంథింగ్ అంబాలా అరణ్మై అరణ్మైఠా అని వరుస సినిమాలో చేసింది. దాంతో హన్సిక పేరు డైరెక్టర్తో కూడా గట్టిగానే వినపడింది. ఎంతలా అంటే ఖుష్బూనే డైరెక్ట్గా వీళ్ళ మ్యాటర్ హ్యాండిల్ చేసేంత. ఇక ఆ తర్వాత హన్సిక మళ్ళీ సుందర్సి డైరెక్షన్లో సినిమాలు చెయ్యలేదు. ఇక ఆ తర్వాత రెండు వేల పదిహేనులో సింబుతో కలిసి వాలు అనే సినిమా చేసింది. ఈ సినిమా ఆడియన్స్కి అంతగా కనెక్ట్ అవ్వకపోయినా ఈ సినిమాతో శింబు హన్సిక బాగా కనెక్ట్ అయిపోయారు. ఇద్దరు ఒకే ఇంట్లో ఉంటూ దాదాపుగా మూడు సంవత్సరాలు లివింగ్ రిలేషన్లో ఉన్నారు. అయితే వీరిద్దరికీ ఎంగేజ్మెంట్ అయిపోయిందని త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నట్టు వార్తలు కూడా అప్పట్లో వచ్చాయి. కానీ అమ్మాయిల వీక్నెస్ ఎక్కువగా ఉన్న సింబు హన్సికతో ఉంటూనే మరో అమ్మాయితో తిరగడంతో హన్సిక అతనికి బ్రేకప్ చెప్పి ముంబై వెళ్ళిపోయింది. ఇక ఆ తర్వాత చిన్నప్పుడు ఇచ్చిన హార్మోనల్ ఇంజెక్షన్స్ వల్ల హన్సిక బాగా లావైపోవడం, సినిమా ఛాన్సులు కూడా తగ్గిపోవడంతో కొంతకాలం కష్టపడి బాగా తగ్గింది. కానీ దానివల్ల తన అందం మొత్తం పాడైపోయింది. దీంతో సినిమాలో కూడా ఛాన్సులు తగ్గిపోగా ఏదైనా బిజినెస్ చేయాలని డిసైడ్ అయింది. అప్పుడే హన్సికకి క్లోజ్ ఫ్రెండ్ అయిన పింకీ సోహాల్ కుతిరియా అనే బిజినెస్ మన్ని ఐదు సంవత్సరాలు ప్రేమించి రెండు వేల పదహారులో పెళ్లి చేసుకుంది. వీరి పెళ్లికి వెళ్ళినప్పుడే హన్సికకు సోహెల్ బిజినెస్ల గురించి తెలిసి అతనితో పరిచయం పెంచుకొని బిజినెస్ను పార్ట్నర్గా అవ్వాలని అనుకుంది. కానీ అతనికి లైఫ్ పార్ట్నర్ అయిపోయింది. సోహెల్తో బిజినెస్ చేస్తున్నప్పుడే ఇద్దరి మధ్య మంచి అండర్స్టాండింగ్ కుదిరి ఇద్దరూ ఒకటయ్యారు. అయితే వీరిద్దరి విషయం తెలుసుకున్న పింకీ ఐదేళ్లు ప్రేమించిన భర్త తన బెస్ట్ ఫ్రెండ్ తనని మోసం చేయడంతో అతనికి విడాకులు ఇచ్చేసింది. ఇక ఆ తర్వాత హన్సిక అతన్ని రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ నాలుగున జైపూర్లోని ముందోటా పాట్ ప్యాలెస్లో పెళ్లి చేసుకుంది. వీరి సంగతి ఇలా ఉంటే హన్సిక అన్న అయిన ప్రశాంత్ ముస్కాన్ అనే ఒక సీరియల్లో ఆర్టిస్ట్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. అయితే ప్రశాంత్ని పెళ్లి చేసుకున్న రోజు నుండి తనని అందరూ సూటిపోటి మాటలతో తిడుతున్నారని, కట్నం కోసం వేధిస్తున్నారని, హన్సిక కూడా ఆడపడుచు కట్నంగా ఖరీదైన కార్లు ఇవ్వాలని టార్చర్ పెడుతుందని, భర్త కూడా వీరికే సపోర్ట్ చేస్తున్నాడని ముస్కాన్ కోర్టుని ఆశ్రయించింది. అందరి మీద గృహహింస కేసు పెట్టింది. ఆల్రెడీ ఇలాంటి గొడవ ఇంతకు ముందు కూడా ఒకసారి జరిగిందని, అప్పుడు పెద్దవాళ్ళు కలగజేసుకోగా మళ్ళీ ఇప్పుడు కట్నమైనా ఇవ్వు లేదా విడాకులైనా ఇవ్వు అని వేధిస్తున్నారని చెప్పింది. ఈ కేసు విషయంగా హన్సిక కూడా కోర్టుని ఆశ్రయించింది. తన పేరు మీద ఉన్న గృహహింస కేసుని కొట్టేయాలని మూడు సార్లు పిటిషన్ దాఖలు చేయగా కోర్టు దాన్ని మూడు సార్లు కొట్టేసింది. దాంతో అప్పటి నుంచి హన్సిక అడపాదడపా సినిమాలు చేసుకుంటూ కోర్టు చుట్టూ తిరుగుతుంది. అయితే రీసెంట్గా హన్సిక కొన్ని బోల్డ్ మూవీస్ చేయడంతో భర్త విడాకులు ఇవ్వబోతున్నాడు అనే న్యూస్ ఒకటి వైరల్ అయింది. చూద్దాం రాబోయే రోజుల్లో హన్సిక లైఫ్లో ఇంకెన్ని జరుగుతాయో. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.